ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజును మనం ప్రారంభించేటప్పుడు దేవుడు మనకు ఒక నూతన దినాన్ని దయచేసినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనకిచ్చిన వాగ్దానాన్ని గుర్తించుకొని దాన్ని అర్థం చేసుకొని మరి ప్రార్థించుకొని మన రోజును ప్రారంభించుకుందామండి. ఈ రోజుకై మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలములు తిందురు. అంటే ఇందులో మనకు ఈ వాక్యంలో మూడు భాగాలు ఉన్నాయండి. అంటే మనము మాట్లాడే నాలుక యొక్క శక్తి మరియు ఫలితాలను అనుభవించటము, జాగ్రత్తగా మాట్లాడటము. కాబట్టి మనము మాట్లాడే ప్రతి ఒక్క మాట ఏదో విధంగా ఉపయోగపడుతుంది. అవి కొంతమందికి ఆ మాటలు ప్రేమను, దయాత్వాన్ని ఇవ్వగలవు. కొంతమందికి కోపంతో మనం మాట్లాడిన మాటలు అవి బాధ కలిగిస్తాయి. ప్రతి పరిస్థితిలోనూ మనము మన యొక్క ప్రభువు మనకిచ్చిన దాన్ని బట్టి మనం కొంతసేపు ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడితే దానికి మన ఎదుటి వారికి అది ప్రయోజనకరంగా ఉండే లాగున మనం మాట్లాడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుడు మనకు నాలుక యొక్క శక్తి అంటే మన నాలుకలో చెడు మంచి రెండూ ఉంటాయి. మనం మాట్లాడే మాటల కొంతమందికి చాలా మంచిగాను శక్తివంతంగాను ఉంటుంది. మరి అదే మాట కొంతమందికి బాధ కలిగించవచ్చు, ఇబ్బందిగా ఉండవచ్చు. కాబట్టి మనం మాట్లాడే ప్రతి ఒక్క మాటను మనము దేవుని యందు ఆలోచించుకొని, దేవుని బిడ్డలము కాబట్టి మాట్లాడాలి. మరి మన యొక్క ఫలితాలను అనుభవించటం అంటే మనం ఏమైతే మాట్లాడతామో ఆ మాటల యొక్క ఫలితాలు మనం అనుభవిస్తాం. ఒకవేళ మనము ఎవరికైనా మాటలు చెప్పేటప్పుడు వారికి మంచిగాను ప్రయోజనకరంగా ఉంటే వారు మళ్ళీ వచ్చి దీనివల్ల మాకు మంచి జరిగిందని చెప్తారు. అదే మన మాటల వల్ల వారికి ఇబ్బంది కలిగినట్లయితే వారు దాన్ని మన మీద చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దీనివల్ల మనము జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనము మాట్లాడే మాటలు ఇతరులకు ప్రయోజనకరంగాను మంచిగాను ప్రేమగా మాట్లాడటం మొదట నేర్చుకోవాలి మనం. అలాగే చెడుకరమైన ఇబ్బంది కలిగించే ఉంటే దాన్ని త్వరగా తగ్గించుకొని మనము మాట్లాడటం మానుకున్న దేవుడు బిడ్డలైన మనము మంచిదని ఈ ఉదయకాల సమయంలో మీకు దేవుని నామంలో హెచ్చరిస్తున్నాను. హెచ్చరిస్తూ నేను హెచ్చరిక పొందుతున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క మాట మనము మన కుటుంబాలపైనను, మన బంధుమిత్రులపైనను, స్నేహితులపైనను ప్రభావంగా ఉంటుందని గుర్తెరిగి మనం ఈరోజు ఈ వాక్యాన్ని దీవించలాగున ప్రార్థించుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మాకు ఈ నూతన దినాన్ని దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు. మా మాటల వల్ల జ్ఞానము దయతో ఉపయోగించడానికి మాకు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు. ఈరోజు మేము చెప్పే ప్రతి ఒక్క దానికి జీవము, ప్రోత్సాహము, శాంతిని ఉండాలని మేము నమ్ముచున్నాము. మా నోటి మాట హాని లేదా ప్రతికూలంగా అండ్ వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండేటందుకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా దేవా, మేము ఉదయకాల సమయంలో బిడ్డలు మరి ప్రార్థించుకొని కుటుంబాలు మరి పిల్లలైతేమి, కాలేజీ పిల్లలైతేమి స్కూళ్ళకు వెళ్ళుచుంటుండగా వారికి దీవించండి. అలాగే ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు ప్రయాణమై వేచున్న బిడ్డలను మీరే కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన, ఇంకను అనేకమైన బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాల్లోనూ మరి ఉద్యోగాలు కోల్పోయి ఏదో ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న మీ ఆశ, మీ యొక్క మాట కోసం ఎదురు చూసే బిడ్డలకు సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన, ఇంకా ఎవరెవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నారో అటు వారందరికీ ఆరోగ్యాన్ని మరి నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలకు మీరే నెమ్మదిని దయచేసి వా కుటుంబాలు ఇరువురు మరి నెమ్మదిగా మాట్లాడుకొని మరి మా దేవుని యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా సహాయం దయచేయండి. కొన్ని కుటుంబాల్లో యవనస్తులైతేమి, పెద్దవారైతేమి మరి తాగుడు మరియు ఆన్లైన్ వ్యసనాలకు బానిసలు ఉంటుండగా దేవా, మీరే వారికి కాచి కాపాడి రక్షించి వారికి మరి యొక్క జ్ఞానాన్ని దయచేసి తండ్రి, దేవుని యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా సహాయం దయచేయండి. ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి దేవా, మరి తిరిగి సాయంకాలం నీ సన్నిధానము చేరు వరకు మా ప్రతి ఒక్క పనులలో మాకు తోడు నీడగా ఉండి సాయంకాలం మేము కుటుంబం అంతయు కలిసి చేరి నిన్ను స్తుతించుకునే భాగ్యం మాకు కలుగ చేస్తారని తిరిగి రానని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ యొక్క మాటలు మీకు మేలుకరంగా ఉంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క ఛానల్ను మీ స్నేహితులకు, బంధుమిత్రులకు ఫార్వర్డ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.